ఝాన్సీ, అభి అలాగే బాబీ వాళ్ళ ముగ్గురు కూడా స్కూల్కి అయితే వస్తారు. ఇక అక్కడ ఉన్న జయకృష్ణని చూసి అమ్మయ్య జయకృష్ణ వచ్చేసాడని చెప్పి ఝాన్సీ తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వాళ్ళ ముగ్గురు కారు దిగగానే అక్కడ జయకృష్ణని చూసి అక్కడ ఉన్న అభి అయితే ఏంటి జయకృష్ణ ఎక్కడ ఉన్నాడు, ఏంటి జయకృష్ణ ఎక్కడ ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నువ్వు ఈరోజు సైట్కి వెళ్ళలేదా అని చెప్పి అభి జయకృష్ణని అడుగుతూ ఉంటాడు. అది విని జయకృష్ణ ఇలా అంటూ ఉంటాడు, సార్ సైట్కి కొంతమంది రౌడీలు వచ్చి ఇది మాది అని నాతో గొడవ పడుతున్నారు సార్, ఎలాగైనా సరే మీరు ఇప్పుడు రండి సార్, వచ్చి ఆ సైట్ మంది అని కాగితాలు తీసుకుని వచ్చి చూపించండి సార్, వాళ్ళతో నేను గొడవ పడలేకపోతున్నాను అని చెప్పి జయకృష్ణ అంటాడు. అది విని అక్కడ ఉన్న బాబీ అభి వాళ్ళిద్దరూ షాక్ అవుతారు. ఇక అక్కడే ఉన్న ఝాన్సీ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక అభి ఇలా అంటూ ఉంటాడు, ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. అవును సార్, వాళ్ళు ఎవరో రౌడీల్లా ఉన్నారు, నాకెందుకో భయంగా ఉంది, మీరు అర్జెంటుగా రండి సార్, లేకపోతే వాళ్ళు ఇప్పుడే కబ్జా చేసేసిలా ఉన్నారు సార్ అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని ఝాన్సీ ఇలా అంటూ ఉంటుంది, ఏంటి అభి ఇంకా ఆలోచిస్తున్నావు, వెళ్ళు వెంటనే వెళ్ళి ఆ సైట్ మనం ఎలాగైనా సరే దక్కించుకోవాలి, వెళ్ళి ఆ పని చూడు అభి అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని బాబీ అయితే మాత్రం చాలా బాధపడుతూ ఉంటాడు. రండి సార్ అని చెప్పి జయకృష్ణ పిలుస్తూ ఉంటాడు. అది విని అభి ఇలా అంటూ ఉంటాడు, నాకు ఇప్పుడు స్కూల్లో చిన్న ఫంక్షన్ ఉంది, ఇది అయిపోగానే మధ్యాహ్నం వస్తాను, నువ్వు వెళ్ళు, ఈ లోపు చూసుకో అని చెప్పి జయకృష్ణతో అంటూ ఉంటాడు. అది విని జయకృష్ణ ఇలా అంటూ ఉంటాడు, లేదు సార్ ఎంతవరకు నేను మేనేజ్ చేశాను, ఇక మీద నేను మేనేజ్ చేయలేను సార్, వాళ్ళని చూస్తే చాలా రౌడీల్లా ఉన్నారని చెప్పి అంటూ ఉంటాడు. అది విని ఝాన్సీ ఇలా అంటూ ఉంటుంది, సరేలే అభి నువ్వు వెళ్ళకపోతే ఏమి, నేను వెళ్తానులే, నేను వెళ్ళి వాళ్ళ సంగతి ఏంటో తేల్చుతాను అని చెప్పి ఝాన్సీ అంటూ ఉంటుంది. అది విని జయకృష్ణ అయితే ఇలా అంటూ ఉంటాడు, వద్దు మేడం మీరు అయితే మాత్రం అస్సలు వద్దు, ఎందుకంటే అక్కడ ఉన్నది రౌడీలు, నేనే తట్టుకోలేకపోయాను, అలాంటిది మీరు ఎలా తట్టుకోగలరు, వస్తే అభి సరే రావాలి, లేదంటే లేదు, మనం ఆ సైట్ని మర్చిపోవాల్సిందే అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అభి షాక్ అయ్యి ఇలా అంటూ ఉంటాడు, సరేలే అక్కడ ఉన్నది రౌడీలు అంటున్నావు కదా ఝాన్సీ, నువ్వెందుకు ఝాన్సీ, నువ్వు వద్దు, నేనే వెళ్తాను, మన బాబీకి అవార్డు ఇచ్చే లోపే నేను ఇక్కడికి వచ్చేస్తాను వాళ్ళ పని తేల్చుకొని అని చెప్పి అభి అయితే జయకృష్ణ అలాగే ఝాన్సీతో అంటూ ఉంటాడు. అది విని ఝాన్సీ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అమ్మయ్య ఎలాగైనా సరే అభి ఫంక్షన్లో లేకుండా చేశానని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడే ఉన్న బాబీ అయితే మాత్రం చాలా బాధపడుతూ అభి వైపు అయితే చూస్తూ ఉంటాడు. అది చూసి అభి ఇలా అంటూ ఉంటాడు, ఏంటి బాబీ నువ్వు టెన్షన్ పడకు, నీ ఫంక్షన్ ఇంకా స్టార్ట్ అవుతుంది కదా, నీ అవార్డు వచ్చేసరికల్లా నేను ఇక్కడ ఉంటాను సరేనా, నేను నీకు మాట ఇస్తున్నాను, ఏది ఏమైనా ఏది చేసినా సరే నేను ఇక్కడికి వచ్చేస్తాను, నీ అవార్డు వచ్చేసరికల్లా నేను ఇక్కడికి వస్తాను, సరే జయకృష్ణ పద అని చెప్పి అక్కడి నుండి అభి జయకృష్ణ వాళ్ళిద్దరూ కూడా వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అది చూసి ఝాన్సీ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. అమ్మయ్య నేను అనుకున్న పని పూర్తి చేశాను, ఈ ఫంక్షన్ అయ్యేంత వరకు.